నమస్తే అండి, godarolla vantaluకి స్వాగతం. ఈరోజు నేను అందరికీ యూస్ఫుల్ అయ్యే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఒక ఆర్గానిక్ ప్రోటీన్ పౌడర్ చూపించబోతున్నానండి. ఇది ఒక విధంగా చెప్పాలంటే పిల్లలకి బేబీ ఫుడ్ అని కూడా చెప్పచ్చు. ఇది పెట్టడం వల్ల పిల్లలు బలంగా పెరుగుతారు, పుష్టిగా కాదు బలంగా పెరుగుతారు. చంటి పిల్లలకి ఫారెక్స్ కన్నా ఈ పౌడర్ని పెట్టండి, చాలా బలంగా పెరుగుతారు. ఈ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను చేసి చూపించబోతాను. అలాగే ఈ పౌడర్తో రెసిపీస్ కూడా చూపిస్తాను. కావాల్సినవి శనగలు, వేరుశనగపప్పు, జీడిపప్పు, బాదం పప్పు, అవిసె గింజలు, వేపిన శనగపప్పు, జొన్నలు, సోయా, ఉలవలు, గోధుమలు, కొర్రలు, సజ్జలు, కందులు, పెసలు, బొబ్బర్లు, రాగులు, బొబ్బర్లు, జీలకర్ర, వాము, బియ్యము. ఇప్పుడు వీటి మెజర్మెంట్స్ చూద్దామండి. ఇవన్నీ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున. నేను టూ టూ కప్స్ పెట్టాను కదా, పెసలు, కందులు ఈ రెండు మాత్రం టూ టూ హండ్రెడ్ చొప్పున తీసుకోవాలి. టూ హండ్రెడ్ పెసలు, టూ హండ్రెడ్ కందులు. అలాగే రాగులు, బియ్యం పావు కేజీ పావు కేజీ తీసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ వాము. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఈ మెజర్మెంట్తో మీరు చేసుకోవచ్చు, బాగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక్కొక్కటిగా స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ముందుగా శనగలు స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కొంచెం ఓపికగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయిస్తే లోపల వరకు వేగదు. కొంచెం ఓపిక పెట్టి నెమ్మదిగా వేయించేయండి ఒక్కొక్కటిగా అన్నీ. పావు కేజీ బియ్యం ఒక్కసారే పోయకుండా సగం సగంగా వేయించుతున్నానండి.
ఇవి మిల్లులో ఆడించాలండి, మిక్సీ జార్లో ఆడిస్తే అంత మెత్తగా రావు. ఈ జీడిపప్పు, బాదం పప్పు, వేరుశనగ పప్పు మాత్రం ఇంట్లో మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోండి. ఈ రెండు కలిపి ఆడించారంటే మిల్లు మిషను స్ట్రక్ అయిపోతుందండి. అందుకే ఇవి సపరేట్గా ఇవి సపరేట్గా ఆడుకోవాలి. ఆడిన తర్వాత రెండు మిక్స్ చేసుకోవాలి, అప్పుడు చూపిస్తాను. ఇవి బాగా మిక్స్ చేసి చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిల్లులో ఆడించండి. ఈ విధంగా మిల్లులో పౌడర్ ఆడించుకోవాలండి. పౌడర్ ఆడించిన తర్వాత వేడిగా ఉంటుంది కదా, పళ్ళెంలో వేసి ఆరబెట్టుకోవాలి వేడి చల్లారే వరకు. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు, వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదా, ఇది మిక్సీ జార్లో వేసి ఇంట్లో గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఈ పిండిలో కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండితో రెసిపీస్ ఎలా చేయాలో చూపిస్తాను. మనం ఇలా రెడీ చేసుకున్న ప్రోటీన్ పౌడర్ని ఒక టూ స్పూన్స్ తీసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ పాలు స్టవ్ పైన వేడి చేసుకోవాలి. ఇలా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం మిక్స్ చేసుకున్న పౌడర్ని కలుపుకోవాలి. ఇది ఇలా మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోగా ఈ పౌడర్తో రోటీ కూడా చేసుకోవచ్చు. ఆ రోటీ ఎలా చేయాలో చూపిస్తాను. గోధుమ పిండి తీసుకొని అందులో మన protein powder కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు ఉప్పు వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో ఈ పిండి తడిపి పెట్టుకోవాలి. ఇలా చపాతీ పిండిలా తడిపి పెట్టుకోండి. దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో చప్పదనం లేకుండా కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. అలాగే నెయ్యి మన ఇష్టం అండి, నెయ్యి ఒక స్పూన్ వేసుకోవచ్చు, రెండు స్పూన్లు వేసుకోవచ్చు. మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాం. బౌల్లోకి తీసేసుకుందాం.
రెడీ అయిపోయిందండి మన ప్రోటీన్ పౌడర్తో జావా. పిల్లలకి ఇలాగే పెట్టేయచ్చు. ఒకవేళ ఇలా తినలేదనుకోండి, దీన్ని ఇంకా లూజ్గా కాచి బాటిల్లో వేసి పట్టేయచ్చు. పిల్లలే కాదు పెద్దలు కూడా తీసుకోవచ్చు దీన్ని, బాగుంటుంది. కావాలంటే టేస్ట్ చేసి చూడండి. ఇప్పుడు మనం రోటీ రెడీ చేసేసుకుందామండి. కొంచెం పిండి వేసి రెడీ అయిపోయిందండి రోటీ. ఇప్పుడు మనం ప్యాన్ మీద వేసి కాల్చుకుందాం. నెయ్యి వేస్తున్నానండి. మీరు కావ మీకు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి రోటీ కూడా. ఈ ఆర్గానిక్ ప్రోటీన్ పౌడర్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ యూస్ఫుల్ అండి. ఈ ఆర్గానిక్ పౌడర్ ఇంట్లో కంపల్సరీ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.